రాష్ట్ర రాజకీయాల్లో గన్నవరం సీటు హాట్ టాపిక్. కృష్ణా జిల్లా గన్నవరం సీటు ఎంత హాట్ టాపిక్ అంటే గడిచిన ఐదు సంవత్సరాలుగా గన్నవరం సీటుకి అంత హాట్ టాపిక్గా నడిచే సీటు. ప్రధానంగా ఎందుకు ఇక్కడ ఈ పరిస్థితి వచ్చిందంటే సిట్టింగ్ ఎమ్మెల్యే ప్రస్తుతం Vallabhaneni Vamsi ఉన్నారు. అసలు వల్లభనేని వంశీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరలా తిరిగి సీటు ఇస్తుందా, సీటు ఇవ్వదా? ఒకవేళ ఇస్తే ఎందుకు ఇప్పటి వరకు ఇంత జాప్యం చేసింది? చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ అత్యంత సన్నిహితులైనటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే కొడాలి నాని, ఇటు చూస్తే గనక Vallabhaneni Vamsi, ఇలాంటి కీలకమైన వ్యక్తులకు చివరి దాదాపుగా ఐదు ఏదైతే ఇప్పటికి జాబితాలు రిలీజ్ చేసిందో ఐదు జాబితాల్లో కూడా సీటు సీటుకి ఎక్కడ కూడా వీళ్ళ పేర్లు ప్రతిపాదనలోకి రాలేదు, వీళ్ళ పేర్లు ప్రకటించలేదు. ఈ నేపథ్యంలో గన్నవరం అసెంబ్లీకి సంబంధించిన సీటు అసలు ఎవరు పోటీ చేస్తారు ycp తరఫున? ఎవరు గన్నవరానికి అసలు వంశీ పోటీ చేసే అవకాశం ఉందా లేదా? ఇప్పుడు ఇదే ఇప్పుడు గన్నవరంలో నడుస్తున్నటువంటి హాట్ టాపిక్. గన్నవరంలో కానీ కాదు, రాష్ట్రంలో కూడా ఈ టాపిక్ హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ఇప్పటికి దాదాపుగా నలభై రోజులుగా గన్నవరానికి సంబంధించినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో Vallabhaneni Vamsi ఇప్పటి వరకు గన్నవరం నియోజకవర్గానికే రాలేదు. ఎందుకనంటే గన్నవరం నియోజకవర్గానికి రాకపోవడమే ఒక చర్చనీయాంశమైనటువంటి అంశమైతే, వల్లభనేని మిస్ వంశీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి సీటు ఇస్తుందా లేదా అనేది బిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. పార్టీ వర్గాల్లో కూడా తీవ్ర చర్చనీయాంశమైంది. ఒకవైపు వంశీకి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చేజారిపోతున్నారు. వంశీకి సంబంధించిన వర్గం అయితే కూడా ఇప్పటికే బయటికి వెళ్ళిపోతోంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలోకి కొంతమంది వెళ్ళిపోతే జనసేనలోకి మరికొంతమంది వెళ్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో గన్నవరం తెరపై నుంచి ఎవరు పోటీ చేస్తారు, ఎవరు పోటీ చేయబోతున్నారు అనే క్రమంలో రెండుసార్లు సిట్టింగ్గా పోటీ సిట్టింగ్గా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వల్లభనేని వంశీకి మాత్రం ఈసారి సీటు లేదు అని వైఎస్ఆర్ పార్టీ నుంచి అందుతున్న సంకేతాల నేపథ్యంలోనే ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే నాయకుడు ఉన్నాడో Vallabhaneni Vamsi ఇప్పటి వరకు నియోజకవర్గానికి దూరంగా ఉన్నారు అనేది వాస్తవం అని చెప్పేసి పార్టీ వర్గాలు, పార్టీ నాయకులు, Vallabhaneni Vamsi అనుచరులు స్పష్టం చేస్తున్నారు. ఇంత స్పష్టత చేస్తున్న అంశంలో ఉన్నట్టుండి తెరపైకి గన్నవరం తెరపైకి ఇద్దరు నాయకులు తెరపైకి వచ్చారని చెప్పాలి. ఎందుకనంటే కొద్ది రోజుల కిందట, మూడు నాలుగు రోజుల కిందట ఎవరైతే షర్మిల ఉన్నారో, పిసిసి అధ్యక్షురాలు షర్మిల రెడ్డి ఉన్నారో, షర్మిలారెడ్డి అటు విశాఖపట్నం నుంచి పర్యటిస్తూ వస్తూ దుట్టా రామచంద్రరావు ఇంటికి చేరుకు చే వెళ్ళారు. ఎందుకంటే దుట్టా రామచంద్రరావు, డాక్టర్ దుట్టా రామచంద్రరావు కానీ ఆ కుటుంబం కానీ వైఎస్ రాజశేఖర్ రెడ్డికి చాలా సన్నిహితులు అని చెప్పి చెప్పాలి. ఎందుకు ఎంత సన్నిహితులు అని అంటే పార్టీ కాదు ఇక్కడ, ఎందుకంటే వాళ్ళ రెండు కుటుంబాలు కూడా కుటుంబ పరంగా అత్యంత సన్నిహితులు, అంత ఫ్రెండ్షిప్తో ఉండేవారు. ఎందుకంటే దుట్టా రామచంద్రరావు డాక్టర్ కావటం, అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి డాక్టర్ కావటం, ఇద్దరూ కూడా ఒకేసారి చదువుకోవటం, ఇవన్నీ కూడా ఒక కాంబినేషన్తో ఉండేవి. అందుకని వాళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం, లేకపోతే వాళ్ళిద్దరూ వైఎస్ రాజశేఖర రెడ్డి మధ్య కానీ దుట్టా రామచంద్రరావు మధ్య కానీ సన్నిహితం ఉంది. కానీ ఈ సన్నిహితం నేపథ్యంలో ఆ కుటుంబానికి ఉన్నటువంటి సాన్నిహిత్యంతో పిసిసి అధ్యక్షురాలు షర్మిల దుట్టా రామచంద్రరావు ఇంటికి వెళ్ళటం జరిగింది. దాదాపుగా మూడు గంటల పాటు ఆమె షర్మిల దుట్టా రామచంద్రరావుతోనూ వాళ్ళ కుటుంబ సభ్యులతోనూ భేటీ కావటం, మూడు గంటల పాటు చర్చించటం, పలు అంశాలపైన మాత్రం చాలా కీలకమైనటువంటి చర్చలు అయితే జరిగాయి. ఈ నేపథ్యంలో దుట్టా రామచంద్రరావు కుమార్తె డాక్టర్ dutta sithamaha lakshmi డాక్టర్, ఆమె పేరు గన్నవరం ycp అభ్యర్థిగా కేటాయించవచ్చు, ఆమెకి కేటాయించవచ్చు అని ఒక తెర మీదకు అయితే వచ్చింది. కానీ దుట్టా రామచంద్రరావు కుమార్తె సీతామహాలక్ష్మికి కేటాయిస్తారా, కేటాయించరా, లేదు అంటే కనుక ఒకవేళ కేటాయిస్తే వాళ్ళు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారా అంటే ఇక్కడే ఒక ప్రధానమైనటువంటి ప్రశ్న తలెత్తుతుంది. దుట్టా రామచంద్రరావు అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గన్నవరం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి యార్లగడ్డ వెంకట్రావు, వీళ్ళిద్దరూ అత్యంత సన్నిహితులు. వీళ్ళిద్దరూ ఒక విధంగా కలిసి వంశీ మీద పోరాటం చేయగలిగారు. అక్కడ వంశీని తట్టుకోగలిగారు అని అంటే దుట్టా రామచంద్రరావు కానీ యార్లగడ్డ వెంకట్రావు కానీ వీళ్ళిద్దరూ బలంగా పోరాటం వల్లే వంశీని, వంశీ అనుచరుల్ని అక్కడ తట్టుకోగలిగిన పరిస్థితి ఉంది. లేదంటే తట్టుకోలేని పరిస్థితి అక్కడ చెప్పాలి. ఎందుకంటే దుట్టా రామచంద్రరావు అంతా యార్లగడ్డ వెంకట్రావుకు అత్యంత అంత సన్నిహితుడు. యార్లగడ్డ వెంకట్రావుని అసలు తెలుగుదేశం పార్టీకి లోకి చేరమని చెప్పిందే దుట్టా వెంక దుట్టా రామచంద్రరావు అని చెప్పేసి కూడా గన్నవరానికి సంబంధించినటువంటి నాయకులు కానీ లేకపోతే రామచంద్రరావుతో ఉన్నటువంటి సన్నిహిత మిత్రులు కానీ చెబుతూ ఉంటారు. ఆ నేపథ్యంలోనే యార్లగడ్డ వెంకట్రావు ఒక నిర్ణయం తీసుకోవటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయటం, తెలుగుదేశం పార్టీలో చేరటం, ఇవన్నీ సినారియోగా జరుగుతూ ఉంటూ వచ్చాయి. కానీ ఇప్పుడు చూస్తే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడైతే వంశీకి సీటు ఇవ్వరు అని ఒక స్పెక్ పొలిటికల్ స్పెక్యులేషన్ అయితే బయటకు వచ్చిందో, ఈ పొలిటికల్ స్పెక్యులేషన్ నేపథ్యంలో మొత్తం కూడా గన్నవరం రాజకీయం అయితే పూర్తిగా మారుతోంది అని చెప్పేసి చెప్పాలి. dutta sithamaha lakshmi పేరు తెర మీదకి వచ్చింది. అదేవిధంగా ఎవరైతే నూజివీడుకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ ఉన్నారో, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నారో ముద్రగడ వెంకటేశ్వరరావు పేరు కూడా తెరపైకి వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. ఎందుకు నూజివీడికి సంబంధించినటువంటి ముద్రగడ వెంకటేశ్వరరావు పేరు తెరపైకి వచ్చింది రాత్రికి రాత్రి అని అంటే, ఇక్కడ ముద్రగడ వెంకటేశ్వరరావు ఎవరైతే ఉన్నారో మొట్టమొదటిసారి గన్నవరం నుంచి ఇండిపెండెంట్గా గెలిచాడు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచాడు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో అవకాశాలు లేకపోవడంతో తెలుగుదేశంలో పార్టీలో చేరి నూజివీడు నుంచి నూజివీడికి షిఫ్ట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది ముద్రగడ వెంకటేశ్వరరావు. కానీ నూజివీడులో మేకా కుటుంబం మీద రెండుసార్లు కూడా ముద్రగడ ఓడిపోవటం జరిగింది. ఈ నేపథ్యం కనుక చూస్తే ఓవరాల్గా పార్థసారథి ఇంచు ఎవరైతే పెనమలూరు ఇన్ఛార్జి పార్థసారథి ఉన్నారో తెలుగుదేశం పార్టీ నూజివీడు అభ్యర్థిగా కేటా నూజివీడు అభ్యర్థిగా నిర్ణయించడంతో అక్కడ ఉన్నటువంటి ముద్రగడ వెంకటేశ్వరరావు చాలా అసంతృప్తితో ఉన్నారు తెలుగుదేశం పార్టీ మీద. ఎందుకనంటే రెండుసార్లు తనకు chandrababu naidu హామీ ఇచ్చారు, కానీ సీటు ఇవ్వటం లేదు అని చెప్పేసి ఒక అసంతృప్తి అయితే ముద్రగడ వెంకటేశ్వరరావులో ఉంది. ముద్రగడ వెంకటేశ్వరరావు నేపథ్యంలో ఉన్న అసంతృప్తి ఉన్న నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, కీలకమైన నేతలు నిన్న రాత్రి అయితే మాత్రం ముద్ర వెంకట వెంకటేశ్వరరావుతో భేటీ కావడం జరిగింది. వైఎస్ఆర్ పార్టీలోకి చేరితే గనక గన్నవరం సీట్ ఇచ్చి గన్నవరం నుంచి అవకాశం ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒకే రోజు రెండు పేర్లు వచ్చాయి. అంటే ఒకటి dutta sithamaha lakshmi పేరు రావటం జరిగింది, రెండోది ముద్రగడ వెంకటేశ్వరరావు పేరు ycp పరిశీలనలోకి వచ్చేసింది. అంటే ఈ ఇద్దరిలో ఎవరు అని అంటే ఒక విధంగా చెప్పాలంటే నాకు తెలిసినంత వరకు దుట్టా రామచంద్రరావు కొద్దిగా మాటకి నిలబడే వ్యక్తి. ఎందుకనంటే యార్లగడ్డ వెంకట్రావును తెలుగుదేశంలోకి పంపించింది దుట్టా రామచంద్రరావే కాబట్టి యార్లగడ్డను ఓడించడానికి తన కుమార్తెను పోటీ చేయిస్తాడని చెప్పేసి నేనైతే మాత్రం అనుకోవడం లేదు. అందుకనే ఒక విధంగా చెప్పాలి అని అంటే ఇక్కడ ఉన్నటువంటి సాన్నిహిత్యం కానీ ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ సాన్నిహిత్యం కానీ అలా ఉంటుంది. ఎందుకంటే ఆ నేపథ్యంలోనే యార్లగడ్డ వెంకట్రావు దుట్టా రామచంద్రరావు ఆశీస్సులతోనే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళటం, ఇన్ఛార్జిగా ఆయన ఎంపిక కావటం, రాబోయే రోజుల్లో అభ్యర్థిగా కూడా తానే పోటీ చేయబోతున్నాడు యార్లగడ్డ వెంకట్రావు. కా ఇప్పటికే దుట్టా వర్గం అంతా కూడా యార్లగడ్డ వెంకట్రావుకి సహకరిస్తుంది. అదేవిధంగా వంశీకి సంబంధించినటువంటి వర్గం ఏదైతే ఉందో వాళ్ళల్లో కీలకమైనటువంటి వ్యక్తులు కూడా యార్లగడ్డ వెంకట్రావుకే పరోక్షంగా సహకరిస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో కనుక చూస్తే అక్కడ వంశీ వర్గం అయితే మాత్రం ఒక విధంగా మైనస్ అవుతోందని చెప్పేసి చెప్పాలి, మైనస్ అయిందని చెప్పి చెప్పాలి వంశీ వర్గం. ఈ నేపథ్యంలోనే గన్నవరం సీటు దుట్టా సీతాల మహాలక్ష్మికి ఇస్తారా, లేదంటే తెలుగుదేశం పార్టీ నూజివీడు ఇన్ఛార్జి ముద్రబోయిన వెంకటేశ్వరరావుకి ఇస్తారా అనేది ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ నడుస్తుంది. ఈ ఇరువురి నేపథ్యంలో ఎవరికి ఇస్తారు అనేది మాత్రం కొద్ది రోజులు ఐదో విడత జాబితా తరువాత అయితే మాత్రం గన్నవరం సీటు విషయంలో పూర్తి స్థాయి స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది ఉంది. కెమెరామెన్ కిరణ్తో దామోదర్, telugu popular tv, విజయవాడ నుంచి.